ఎరుగన నేటిది ఎరుకే ఎరుగుదునని తనను పరుల నెరిగేదెరుకే ఎరుగ నెరుంగుదునను దాన్నెరుగుచునుండేటిదెరుకే నిరుపమా బుద్ధి. నీవెరుగిది నిగమా ప్రసిద్ధి. గురుమంత్రమని ఏటి గృద్దాలితోటి ఈ ఎరుకకు కుడు వేరు నెరిగి త్రవ్వితే చాలు నిరుపమా బుద్ధి. నీవెరుగిది నిగమ ప్రసిద్ధి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థముల యందు మనం నేటి నుంచి గురుమంత్ర ప్రతాపమును 27 కందార్థములను ముచ్చటించుకోబోతూ ఉన్నాం. దీనికి మునుపు 26 కందార్థముల ద్వారా పరిపూర్ణ బోధను దృఢపరిచారు గురుదేవులు. లేదనకు మున్నదదిగో అని ఉత్తబట్ట బయలును ఉండజూపి కనవచ్చు బయలు లేదని అనరాదని, పరిపూర్ణములో ఈ ఎరుకతో జనించిన విశ్వం ఏ కాలమందునా లేనిదని, ఇది గురుమూర్తి ద్వారా మాత్రమే తెలియదగినదని, పేరులేని పరిపూర్ణమునకు ఎరుకే పేరు పెట్టినదని, పరిపూర్ణ బోధ నెరిగి ఎరుక భ్రాంతి వీడుటకు తడవు గడువు అవసరం లేదని, సత్యమగు బట్టబయలు అసత్యమైన ఎరుకను సద్గురు కృపచే ఎరిగినది లేకపోవునని, రాకపోకల తిప్పలు ఎరుకకేనని, భూతతది జగత్తు అయిన చందంగా తత్వతతి ఎరుకని, ఈ బిందువనే ఎరుక ఎలా లేకనే ఆవిర్భావము అయినదో తెలియజేసి, ఇది ఇంద్రజాలమని మృగజలమని భ్రాంతిచే ఈ ఎరుక రెండుగా భావిస్తున్నావని, ఉన్నది పరిపూర్ణమని లేనిది ఎరుకని దృఢం చేశారు భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారు. తదుపరి గురుమంత్ర ప్రతాపము ఎలాంటిదో మనకు అందజేస్తూ ఉన్నారు.
నాయనా శిష్య, ఎరుగననేటిది ఎరుకే, ఎరుగుదునని తనను పరుల నెరిగేదెరుకే, ఎరుగ నెరుంగుదునను దాన్నెరుగుతు నుండేటిదెరుకే, నిరుపమ బుద్ధి నీవెరుగిది నిగమ ప్రసిద్ధి. శిష్య, ఈ ఎరుక ఏదైతే ఉన్నదో, ఈ ఆత్మ, ఈ దైవము అనబడేటువంటిదే వేదములలో ప్రసిద్ధిగా ఉన్నది శిష్య. అది వేదనుతమైనటువంటిది నాయన, వేదములతే ప్రసిద్ధి చెందినటువంటిది శిష్య. ఎలా అంటే నాయన, నీవు నిరుపమ బుద్ధిశాలివి, నీతో పోలిక తగినటువంటి వారు ఎవ్వరూ లేరు. అలాంటి సశిష్యుడవు నీవు. అందుకే తెలియజేస్తూ ఉన్నాను శిష్య, ఎరుగననేటిది ఏమిటి? ఎరుకే శిష్య. అంటే ఈ మరుపే ఎరుక నాయన. ఎరుగుదునని తనను పరులా నెరిగేదెరుకే. నేను ఎరుగుతూ ఉన్నాను, నేను తెలుసుకుంటూ ఉన్నాను అనేటువంటి ప్రజ్ఞానము ఏదైతే ఉన్నదో అది తనను ఇతరమును ఎరుగుతూ ఉన్నది, అది కూడా ఎరుకే శిష్య. ఇంకా నాయన, ఎరుగ నెరుంగుదునను దాన్నెరుగుతు నుండేటిది ఎరుకే శిష్య. అంటే ఎరుగుతున్నాను, ఆ ఎరిగేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని ఎరుగుతూ ఉన్నది కూడా ఎరుకే శిష్య. నిరుపమ బుద్ధి కలిగినటువంటి వాడవు కాన నీకు ఇది అందుకుంటున్నావు నీవు. ఎలా అంటే శిష్య, ఎరుగను అని అనేటువంటిది ఏది అంటే మరుపు ఎరుక ఒక్కటే నాయన. ఎరుగుదును ఎరుగను అన్నప్పుడు అది మరుపు, ఎరుగుదును అన్నప్పుడు ఎరుక. ఇవి రెంటినీ కూడా ఎరుకే ఎరుగుతూ ఉన్నది. అలానే అలా అంటూ తనను పరులను ఎరిగేది కూడా ఎరుకే. ఎరుగను ఎరుగుదును అనుదాన్ని ఎరుగుచుండేటిది ఎరుకే. అంటే ఈ మరుపును ఎరుకను ఏది ఎరుగుతూ ఉన్నదో అది కూడా ఎరుకే శిష్య. నిరుపమ బుద్ధి, నిరుపమ బుద్ధి అయినటువంటి నీ వల్ల మాత్రమే ఇది అందుకునేందుకు సాధ్యమవుతుంది శిష్య. నీ వెరుగు నాయన, ఇది నిగమములలో ప్రసిద్ధి చెందినటువంటిది నాయన ఈ ఎరుక. అంటే ఎరుకకు రెండు లక్షణములు ఉన్నవి శిష్య, అంటే రెండు స్వభావాలు నాయన దీనికి. ఎరుగుట ఒక స్వభావము, మరచుట ఒక స్వభావము. ఇది ఎలా అంటే ఈ జాగ్రత్తావస్థలో స్వప్నావస్థలో తనను ఎరుగుతూ ఉన్నది, ఇతరులను ఎరుగుతూ ఉన్నది అజ్ఞాన రూపముగా.
అయితే ఇదే భ్రూమధ్యంలో తుర్య స్థితిలో జ్ఞాత రూపంగానూ ఎరుగుతూ ఉన్నది నాయన ఇది. అయితే సుషుప్తిలో తనను ఎరుగదు, ఇతరులను ఎరుగదు. దీనినే అజ్ఞావస్థలో, అజ్ఞాన అవస్థలో ఏమంటారు? మరపు అంటారు నాయన. ఇక ఆగ్నేయ చక్రాన్ని దాటి సహస్రారములో ఇది సమాధి స్థితిలో ఏమీ ఎరుగటం లేదు. ఇది జ్ఞానరూపమైనటువంటి మరపు శిష్య ఇది. ఇక్కడ ఏం చెప్తున్నారంటే కృష్ణప్రభు దేశికేంద్రులు వారు, నాయన ఇది ఎలా పోతుందంటే గురుమంత్రమని ఏటి గృద్ధాలి తోటి ఈ ఎరుక కూకుడు వేరు నెరిగి త్రవ్వితే చాలు. దీనికి ఏం కావాలి? దీన్ని పెకలించేటువంటి మార్గం. ఇది పైన పైన దీన్ని కొట్టివేస్తే మరలా లోపల మరలా చిగుళ్ళు పెట్టే స్వభావం ఉన్నది నాయన దీనికి. దీనికి గురుమంత్రం కావాలి. ఏది గురుమంత్రం? షోడశాక్షరి. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటిది దృఢం కావాలి. ఏ కాలమందునా లేదు అనేటువంటి దృఢం ఎప్పుడవుతుంది? ఉన్నదానిలో ఇది లేని అది అయినప్పుడు అవుతుంది. ఆ గురుమంత్రం, ఆ షోడశాక్షరి అనేటువంటి గృద్ధలి ఏదైతే ఉన్నదో, ఈ గృద్ధాలి అనబడేటువంటి ఆ అస్త్రం ఎలాంటిదంటే శిష్య, దానికి రెండు వైపులా పొదును ఉంటుంది నాయన. ఎలా అంటే త్రవ్వే లక్షణము ఉన్నది, పెకలించే లక్షణము ఉన్నది. త్రవ్వనదే పెకలించలేం కదా. ఈ మూలము లేని గుర్తును ఎరిగే శరీరమును రెంటిని పెకలించేటువంటి లక్షణం ఉన్నది దానికి. అయితే ఆ ఎరుక కూకుడు వేరు అనబడేటువంటిది ఎక్కడ ఉన్నదో అనేది ఎరగాలి. అది ఎవరు చూపగలరు? ఎవరు దర్శింపచేయగలరు ఎరుక కూకుడు వేరును? గురుమూర్తి మాత్రమే. ఆయన ఎరిగించగలరు. ఎరిగినప్పుడు త్రవ్వేది సులభం శిష్య. ఎరగకుండా త్రవ్వితే అది ఎప్పటికీ మరలా చిగురులు వేస్తూనే ఉంటుంది నాయన. కూకుడు వేరు ఎరగాల నాయన. ఏదైతే పంచవన్నెల నడుమ హృదయ స్థితమై నీవార సూకవత్తుగా ప్రకాశిస్తూ తనను ఎరుగుతూ తనను మరుచుతూ ఈ ఎరుగుట మరచుట రెంటిని ఏది అయితే ఎరుగుతూ ఉన్నదో అది కూకుడు వేరు నాయన. అది దాన్ని ఎరిగి త్రవ్వినట్లయితే ఇక మరలా అది లేని ఎరుకైపోతుంది, ఇంకా ఉండదు శిష్య అక్కడ అని మనకు మొట్టమొదటి గురుమంత్ర ప్రతాప కందార్థం ద్వారా 161వ కందార్థాన్ని తెలియజేసినటువంటి కృష్ణప్రభు దేశికేంద్రులు వారికి ద్వాదశి వందనములు తెలియజేసుకుంటూ జై గురుదేవా.